హాయ్ అండి, welcome to Aashritha Vlogs. Summer food festival సందర్భంగా సమ్మర్లో దొరికే వాటితో పచ్చళ్ళు, వంటలు, జ్యూసులు చేద్దాం. అందులో ముందుగా బ్లాక్ గ్రేప్స్తో జ్యూస్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దానికోసం నేను అరకిలో నల్లటి ద్రాక్ష తీసుకున్నాను. ఇవి పెద్దవి తీసుకోవాలి, గింజలు లేనివి తీసుకోవాలండి. గింజలు ఉన్నవి అయితే పుల్లగా ఉంటాయి. ఈ ద్రాక్ష మీద కెమికల్స్ ఎక్కువగా కొడతారు కాబట్టి ఉప్పు వేసి, నీళ్ళల్లో ఉప్పు వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలండి. ఇలా ఉప్పు వేసుకొని వాటిని అందులో పోసి హాఫ్ అన్ అవర్ నానబెట్టి, హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక్కొక్క దాన్ని రబ్ చేస్తూ ప్రతి ఒక్కదాన్ని ఇలా రుద్ది రుద్ది నీట్గా కడుక్కోవాలి. వాటిపైన ఉన్న కెమికల్స్ అంతా పోయే వరకు కడుక్కొని ఇలా ఒక జల్లి గిన్నె తీసుకొని వాటిని నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు పక్కకు పెట్టుకోవాలి. ఇలా నీట్గా కడుక్కున్న తర్వాత ఒక గ్రైండర్ గిన్నె తీసుకొని అందులోకి కొద్ది కొద్దిగా వేసుకొని, అవసరమైన వాళ్ళు షుగర్ వేసుకోవచ్చు. నేను ఒక స్పూన్ షుగర్ వేస్తున్నాను, వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. దీంట్లో ఒక 3-4 ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవాలి. దీనివల్ల గ్రైండర్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది, మెత్తగా దంగుతాయి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని వడకట్టుకోవాలి. మనకు అందుబాటులో ఏది ఉంటే అది. నేనైతే టీ స్ట్రైనర్తో వడగడుతున్నాను. ఇలా మిగతా వాటిని కూడా గ్రైండర్లో వేసుకొని, గ్రైండర్ గిన్నెలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఫిల్టర్ చేసుకున్నాక నాకు వచ్చిన జ్యూసు ఇదండి. ఇలా వచ్చిన జ్యూస్ను ఒక గ్లాస్ తీసుకొని అందులో ఒక 6 నుంచి 7 ఐస్ క్యూబ్స్ వేసుకొని ఇప్పుడు మనం తయారు చేసుకున్న జ్యూస్ను అందులో పోసుకోవాలి. ఇలా నిండుగా పోసుకున్న తర్వాత ఒక పుదీనాను తీసుకొని అరచేతుల మధ్యలో పెట్టుకుని ఇలా చప్పట్లు కొట్టినట్టు కొట్టి అది తీసి ఆ జ్యూస్లో వేసుకుంటే దానికి ఉన్న రసం జ్యూస్లోకి దిగి చాలా బాగుంటుంది. ఇలా చేసి పెడితే పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తాగుతారండి. ఇదండి నా సమ్మర్ స్పెషల్ డ్రింకు. ఇంకా చేసే వంటలు నేను అప్డేట్ ఇస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి.